రైట్, ఇక హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురుస్తోంది. పటాన్చెరు, ఆర్సీపురం, మియాపూర్, కూకట్పల్లి, పంజాగుట్ట, జూబ్లీహిల్స్, అమీర్పేట్ను వరదలు ముంచెత్తాయి. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ హెచ్చరించింది. హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురుస్తోంది. పటాన్చెరు, ఆర్సీపురం, మియాపూర్, కూకట్పల్లి, పంజాగుట్ట, జూబ్లీహిల్స్, అమీర్పేట్ను వరదలు ముంచెత్తాయి. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ హెచ్చరించింది. ఇక హైదరాబాద్ నగరంలో కురుస్తున్న భారీ వర్షానికి సంబంధించి పలు ప్రాంతాల్లో ఏర్పడిన ట్రాఫిక్ జామ్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, వాతావరణం ఒక్కసారిగా నగరంలో మారిందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా వేడి ఉక్కపోతతో సతమతమవుతున్న ప్రజలకు ఒక ఊరట కలిగించే విధంగా కూడా వాతావరణం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అలాగే దట్టమైన కిలోని బస్సు మేఘాలు కమ్ముకోవడంతో ఇటు ఇంటెన్సిటీ స్పెల్ అలాగే డౌన్ పూర్ ప్రభావంతో అయితే నగరంలో భారీ వర్షం అయితే కురుస్తుంది. చాలా చోట్ల కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే భారీ వర్షం కూడా కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఉరుములు మెరుపులతో అలాగే ఈదురుగాలు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాల ప్రభావం కూడా మనం చూస్తున్నాము. ఒక్కసారిగా ఉరుములు మెరుపులు కూడా కురవడంతో ఇటు భారీ వర్షం కురవడంతో కూడా ఇటు చాలా మంది కూడా వాహనదారులు అలాగే పాదచారులు ఇంటికి వెళ్లే వాళ్ళు ఆ చాలా మంది కూడా వాళ్ళ విధులు ముగించుకొని ఇంటికి వెళ్లే వాళ్ళు కూడా చాలా మంది కూడా ట్రాఫిక్ ఇక్కట్లు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చాలా ఏరియాలో చూసుకోవచ్చు, పటాన్చెరు, అమీన్పూర్, రామచంద్రపూర్, అలాగే కూకట్పల్లి, చందానగర్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, అమీర్పేట్, పంజాగుట్ట, ఖైరతాబాద్, మియాపూర్, నిజాంపేట్ ఇలా చాలా ఏరియాల్లో ఓవరాల్ గా మొత్తం కూడా ఇటు ఎల్బీ నగర్, దిల్సుఖ్నగర్ ఆ ప్రాంతాల్లో తేలిక చాలా మటుకు చిరు జల్లులు మాత్రమే కురుస్తున్నాయి. ఇటు కూకట్పల్లి ఇటువైపు మాత్రము ఎక్కువ భారీ వర్షం కురుస్తుందని ఇటు ఐఎండి ఐఎండి కూడా తెలపడం జరిగింది. నగరంలో మరో గంట పాటు కూడా భారీ వర్షం కురుస్తుందని ఇటు ఐఎండి శాఖ చెప్పింది. అలాగే చూసుకోవచ్చు వాతావరణం కూడా ఉదయం నుంచి కూడా వేడి ఉక్కపోతతో సతమతమవుతున్న ప్రజలకు కాస్త చల్లబడి చల్లబడింది వాతావరణం అనుకోవచ్చు. కానీ చాలా వరకు కూడా ఇది తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవడంతో, అంటే ఈవినింగ్ టైంలో ఒక్కసారిగా కురిసిన వర్షంతో చాలా మంది కూడా ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. చూసుకోవచ్చు, రేపు వరలక్ష్మి వ్రతం సందర్భంగా చాలా మంది కూడా మహిళలు బయటకు వచ్చి షాపింగ్స్ వచ్చి ఇతరత్ర వస్తువులు కొనుక్కుంటున్న నేపథ్యంలో చాలా వరకు కూడా చాలా ప్రాంతాల్లో షాప్స్ షాప్స్ దగ్గర, షాపింగ్ మాల్స్ దగ్గర ఎక్కువ మంది మహిళలు చాలా మంది కూడా బండ్లు పార్క్ చేసుకుని వాహనదారులు అక్కడే రోడ్ల మీద కూడా నిలిపివేయడంతో పూర్తిగా ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాయి. ఇటు మెయిన్ గా అమీర్పేట, పంజాగుట్ట ఈ సర్కిల్ అయితే ఎక్కువ ట్రాఫిక్ నెలకొందని చెప్పుకోవచ్చు. అలాగే ఆ మాదాపూర్ హైటెక్ సిటీ సైడ్ అయితే, IT company side అయితే ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ని ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా అయితే ఈ రోజు నగర వ్యాప్తంగా కూడా భారీ వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. మరో గంట పాటు కూడా భారీ వర్షం కురుస్తుందని చెప్పేసి ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో ఇటు జిహెచ్ఎంసీ హైదరాబాద్ అధికారులు కూడా అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఇటు మేయర్ కూడా ట్వీట్ ద్వారా తెలపడం జరిగింది. భారీ వర్షం నేపథ్యంలో అత్యవసరమైతేనే బయటికి రావాలని చెప్పేసి మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఎవరైనా సరే మెయిన్ గా రెయిన్ ఇష్యూస్ ఏవైనా ఆ రోడ్లన్నీ కూడా నీటిమయమైపోతే పూర్తిగా జల దిగ్బంధంలో చెరువులు ఇటు నాలాలు మొత్తం కూడా ఆ నిండిపోయే పరిస్థితి కూడా ఒక్కొక్కసారి భారీ వర్షం నేపథ్యంలో మనకి చోటు చేసుకుంటుంది. కాబట్టి దాదాపుగా ముప్పై సర్కిల్లో కూడా వాటర్ లాగింగ్ ప్లేసెస్ చాలా ఉంటాయి. కాబట్టి ఆయా ప్లేసెస్ వాళ్ళు చాలా మంది జననివాసం చేస్తున్నటువంటి వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడుతున్నా, ఒకవేళ వాటర్ లాగింగ్ పాయింట్స్ లో ఏమన్నా ప్రమాదం చోటు చేసుకున్నా, ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే జిహెచ్ఎంసీ నుంచి సహాయం కావాలంటే కూడా టోల్ ఫ్రీ నెంబర్లు కూడా మనకు నోట్ చేయడం జరిగింది. Nine triple zero double one three double six seven కి కాల్ చేయాలని చెప్పేసి కూడా సూచనలు జారీ చేయడం జరిగింది. నీరు నిలిచే ప్రాంతాలపై కూడా మెయిన్ గా జిహెచ్ఎంసీ దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పటికే మాన్సూన్ టీంలు ఏవైతే సిద్ధం చేస్తారో టీమ్స్ అందరూ కూడా నీరు నిలిచే ప్రాంతాలపై కూడా దృష్టి సారించి ఆయా ప్రాంతాలకు మాన్సూన్ టీమ్ సిబ్బంది కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయా ప్రాంతాలు కూడా నీరు ఎక్కడైతే నిలిచినాయో ఆ అక్కడ తొలగించే ప్రయత్నం కూడా నిమగ్నమైన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా మన జిహెచ్ఎంసీ పరిధిలోనే కాదు, హైదరాబాద్ ఓవరాల్ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే భారీ వర్షం కూడా నమోదవుతుంది. ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం నమోదవడంతో ఇటు చెట్ల దగ్గర కూడా ఎక్కువగా నిలబడదు, కరెంటు స్తంభాల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, అటువైపు నిలబడదని చెప్పేసి కూడా ఇప్పటికీ అధికారులు సూచనలు జారీ చేస్తున్నారు. సో ఓవరాల్ గా మన హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో చాలా వరకు అత్యవసరమైతేనే బయటికి రావాలి, లేకపోతే రావద్దు అనే హెచ్చరికలు కూడా మనకు వినిపిస్తున్నాయి. అధికారుల నుంచి మనకు సమాచారం కూడా చెప్తూనే ఎప్పటికప్పటికి మనకు ఇంటిమేషన్ ఇస్తూనే ఉన్నారు. ఎందుకంటే వర్షపడిన నేపథ్యంలో చాలా మంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా బయటకు వస్తున్న నేపథ్యంలో చాలా ఒక్కోసారి ఆ డ్రైనేజీ నాళాలు కూడా పొంగి పొర్లుతూ ఉంటాయి. అలాంటి చోట్ల ఒక్కోసారి తెలియకుండానే మనం ప్రమాదంలోకి పడిపోతాము. అలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏది కూడా జరగకుండా ఇటు అధికారులు కూడా పూర్తిగా అందరికీ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంటారు. కాబట్టి ప్రజలు కూడా ఆ అధికారులు చెప్పినట్టుగా వ్యవహరిస్తే చాలా మటుకు కూడా ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా ఉంటుంది.
Right
సో ఓవరాల్ గా హైదరాబాద్ లో మరో రెండు రోజుల పాటు కూడా భారీ వర్షం కురుస్తున్న నేపథ్యం కురుస్తుంది అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి ప్రజలు అత్యవసరమైతేనే బయటికి రావాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు Pavan.
right thank you Lahari.